వీళ్ళు ఆన్లైన్లో పెట్టుకుంటారు తమ్ముడు ఇప్పుడు వెహికల్ ట్రాన్ఫర్స్ అయ్యేటప్పుడు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ రిజిస్ట్రేషన్ చేయాలి వెహికల్కి ఆధార్ ఇచ్చేస్తారు సార్ చేస్తారు వాటిలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఎర్లీ ఆఫ్ కోసం వాహనం వెహికల్కి సంబంధించి అన్ని వాహనం కొట్టాలి సార్ అదిపోర్ట్ లైన్స్ సో ఇక్కడ ఈ ఎంబీఐ ఆఫీస్లో కూడా మీరు డిఎల్ ఇష్యూ చేస్తారు ఆ డ్రైవింగ్ టెస్ట్లు వెళ్ళాలని వెళ్ళాలి వెళ్ళాలని వచ్చి డ్రైవింగ్ సో ఆర్గలు సార్ మీ ఆఫీస్లో ఎవరెవరు రామకృష్ణ గారు రెండు సార్ मंदी की अवधारणा के बारे में और भी जानकारी चाहिए तो बोलिए सीएल आईओएसएल नंबर नेक्स्ट आई विश फॉर हेल्प सर वी आर इन पर डांस नेक्स्ट के नरसिम्हा राव स्पीकर ऑन द नेक्स्ट नरसिम्हा ಎಷ್ಟು ಸರ್ ಏನು ಬೇಕಾದ ಸರ್ ಕೆ ವೈಸಿ ಪ್ರಾಬ್ಲಮ್ ಅದೇ ರಿಜಿಟ್ರೇಷನ್ ಕರೆಕ್ಷನ್ ಡ್ರೈವಿಂಗ್ ಡ್ರೈವಿಂಗ್ ಲೈಸೆನ್ಸ್ ಕರೆಕ್ಷನ್ ರೆಡ್ತಾರೆ पढ़े हो ना ललाच चलता है ना मेरे कस्टमर इंटरलैट बोला ये तो ही है सास भी नहीं है इसमें ऑफिस कौट्टा पैटर इधर है ना नहीं बंद है यूनिट ऑफिस कौट्टा पैटर इधर ओके इधर इंस्क्रिप्टनी जस्टरी पड़ो यार चलता ही जस्टरी यार बस जस्टरी इंस्क्रिप्टनी ना यार बस गेम पे इंस्क्रिप्ट

మీరు కామన్ సర్వీస్ సెంటర్లో చేశారా ఏంటది నాలుగు వందల పది రూపాయలు ఎక్కడ కట్టారు

ఆయన దాన్ని స్కాన్ చేసి అప్లోడ్ చేశాడా అవును సార్ స్కాన్ చేసాడు తర్వాత డే టు లైసెన్స్కి అది వేస్తారా వస్తుంది సార్ అదే చెక్ చేసుకుని అడ్రస్ చెక్ చేసుకుని చాలా రోజు ఎంతమంది ఉంటారు ఈరోజు ఎంతమంది వచ్చారు నెక్స్ట్ ఇది ఎక్కడ మీరు చెప్పిన్నారు తీసుకుంటారు డబ్బు ఒక ఎల్లలా చేయించారు మీరు ఆయన దగ్గరికి ఎందుకు వెళ్ళాలి నేరుగా ఎక్కడికే రావచ్చు కదా ఆయన దగ్గరికి వెళ్ళాలని మీకు ఎట్లా తెలుసు సో ఇది ఎట్లా చేసింది ఇది మీరు తీసుకొస్తారా మొత్తం ఆయన తయారు చేసి మీకు ఇచ్చాడు అప్పుడు అంటే న్యూ డీల్ ఆడే ఉంది కదా మోటార్ సైకిల్ డియర్ ఇష్యూ న్యూ డీల్ ఆవిడీ ఉంది కదా సర్వీస్ యూజర్ పోస్టల్ చార్జెస్ ఫైవ్ అంటే కార్డు లైసెన్స్ డైరెక్ట్గా బయట ప్రెసెంట్ ఈ థౌసండ్ టూ హండ్రెడ్ సిక్స్ రూపీస్ మీరు ఎక్కడ కట్టారు ఏజెంట్ టెస్ట్కి ఎలా టెస్ట్ ఎల్ఆర్ పాస్ అయ్యాక ఈ ఎల్ఆర్ రిక్వెస్ట్

సో విడింటి డిన్నింగ్ నల్లగా ఉంది ఇదన్నీ ఆన్లైన ఇప్పుడు తిరుపతిలో లలితాంజలిలో సేల్స్మెన్స్ తీరుపతీస్ తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారా ఇదంతా ఇండియా లైక్ టెస్ట్ రాస్తున్నాడు ఈ రోజే పెండింగ్ ఉంది సార్ అదే అంటే ఇది వన్ బై వన్ ఓపెన్ అవుతుంది సార్ మనకి ఈ రోజు ఆ రోజు ఇంకేముంది ఇది కొత్త రిన్యువల్ లైసెన్స్ తీసుకోండి మీకు తెలుసా లేదా ఏ దగ్గర వెళ్తాము ఆన్లైన్ మీకు తెలుసా తెలియదు పబ్లిసిటీ ఎట్లా చేస్తున్నారు పేరు దగ్గర పోస్టే లేవు కదా మీరు ఇక్కడ అక్కడ గోడ ఉంది మీకు నోటీస్ కోడ్ ఉంది వాహనం గురించి సారథి గురించి ఏమేమి సేవలు ఆన్లైన్ ఉంది ఏ సేవకి ఏమి రుసుము మీరు పోస్టర్ ఎక్కడ పెట్టలేదు పెట్టండి ఇమీడియట్ వెహికల్ ఇన్స్పెక్టర్ సిరాల కార్యాలయాన్ని సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్ చేయటం జరిగింది జిల్లా మొత్తం ప్రజలకి వివిధ సేవలు అందించే కార్యాలయాలు ఇప్పటి నుంచి సడన్ ఇన్స్పెక్షన్స్ అనేది ఉంటాయి సూపర్విషన్ అనేది చాలా ముఖ్యం పర్యవేక్షణం అంటే వివిధ డిపార్ట్మెంట్లు ఎలా పనిచేస్తున్నాయి వివిధ కింద స్థాయి అధికారులు ఎలా పనిచేస్తున్నారు అందులో పబ్లిక్తో ఉన్నటువంటి టచ్ పాయింట్స్ అంటే ప్రజలు వచ్చి ప్రభుత్వ సేవల్ని అందుకునే ఎక్కడెక్కడ ఉన్నాయి అవన్నీ కూడా ముమ్మరంగా ఇన్స్పెక్షన్స్ అనేవి జరుగుతుంటాయి దీని గురించి మన ఎక్స్పెక్టేషన్ ఏంటి ప్రభుత్వం ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నది అనేది కూడా అన్ని జిల్లా అధికారులకి క్షేత్రస్థాయి అధికారులకు తెలియచేయడం జరిగింది అవి నిజంగా ఫీల్డ్లో కనబడుతున్నాయా ఎక్కడైనా లోపదోషలు ఉంటే వాళ్ళపైన చర్యలు తీసుకోవడానికి ఈ ప్రక్రియని మొదలు పెట్టాము మొన్న సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది ఈరోజు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అలాగే వివిధ డిపార్ట్మెంట్ కూడా విదౌట్ నోటీస్ సడన్ ఇన్స్పెక్షన్ మనం రావడం జరుగుతుంది అనేది ఇది కాన్సెప్ట్ ఇందులో ముఖ్యంగా ప్రజలందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే చాలా వరకు సేవలు ఆన్లైన్లో ఇప్పుడు ఉన్నాయి వాట్సాప్ గవర్నెన్స్ కూడా ఉంది ఇప్పుడు ఇక్కడే చూసుకుంటే ఈ డ్రైవింగ్ లైసెన్స్ సంబంధించిన సేవలన్నీ కూడా సారథి అనే ఒక పోర్టల్ ఇది కేంద్ర ప్రభుత్వం వారు చేసినటువంటి పోర్టల్ మొత్తం దేశంలో ఇదే పోర్టల్ అలాగే రిజిస్ట్రేషన్ సంబంధించినటువంటి మన వివిధ సేవలన్నీ కూడా మనకు అనే పోర్టల్లో జరుగుతాయి సో ఇది రాబోయే రోజుల్లో దీని గురించి పోస్టర్స్ చిన్న చిన్న వీడియోస్ కూడా తెలియజేస్తాము అందరూ కూడా దీని గురించి మీరు అవగాహన పెంచుకోవాలి సో దట్ మీరు ఆన్లైన్లోనే మీరు స్లాట్ బుకింగ్ చేసుకోవచ్చు ఆన్లైన్లో మీరే పేమెంట్ చేసుకోవచ్చు అని మీ అందరి ద్వారా నేను అందరికీ తెలియ మనం చూసుకుంటే ఇక్కడ ప్రజలకి తెలియాల్సినటువంటి అంశాలు ఎక్కడ కూడా లేదు సో అవి పోస్టర్స్ పెట్టమన్నాం అంటే వివిధ ఈ ఆఫీస్లో మీకు అందుబాటులో ఉన్నటువంటి సేవలు ఏంటి దాని రుసుము ఏంటి ఎన్ని రోజుల లోపల మనం చేస్తారు ఏ అధికారి దానికి సంబంధించిన వాళ్ళు అలా ప్రజలకి తెలియజేయాల్సినటువంటివి లేవు దీని గురించి మధ్యాహ్నం అన్ని మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్ని పిలిచి సమావేశం చేయటం జరుగుతుంది అంతే కాకుండా ఇక్కడ ఆన్లైన్లో మనం మెయింటైన్ చేయాల్సిన కొన్ని రిజిస్టర్స్ ఉన్నాయి ఫర్ ఎగ్జాంపుల్ అటెండెన్స్ సో అవి కాకుండా వీళ్ళు మాన్యువల్గా చేస్తూ ఉన్నారు అది కూడా అందరికీ కూడా డైరెక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది